శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అదృష్టం మనల్ని వరింపచేసేలాగా, అదృష్టం మనం వెన్నంటి ఉండేలాగా చేసేటువంటి అద్భుతమైన మంత్రాన్ని తీసుకువచ్చాను. ఈరోజు ఈ వీడియో చూడటం వలన అదృష్టం అనేది మీ తలుపు తడుతుందని చెప్పుకోవాలి. అంతటి శక్తివంతమైన, అంతటి అద్భుతమైన మంత్రాన్ని అయితే మీకు ముందుకు తీసుకువచ్చానండి. అయితే ముందుగా ఎవరైనా సరే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతిరోజు చెప్పుకునే వారాహి అమ్మవారి మంత్రాల్లాగా ఈ మంత్రం చాలా చాలా గొప్పది, అరు చాలా విలువైనది అని కూడా చెప్పుకోవాలి. ఎందుకు అంటే కనుక అదృష్టాన్ని మనకి కలుగజేసేటువంటి, అదృష్టమే మన తలుపు తట్టేటువంటి అద్భుతమైన మంత్రం అన్నమాట. ఏదైనా పనుల్లో మనం మొదలుపెట్టిన తరువాత అది ముందుకి సాగక, మనం చేసిన దాన్ని, మనం చేసే పనిలో ఆశించిన లాభం అందక బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ మంత్రం జపించిన తరువాత మీరు మొదలు పెట్టబోయే కార్యక్రమం ఏదైనా, మీరు అనుకున్న పని ఏదైనా కూడా విజయవంతంగా పూర్తవుతుందన్నమాట. అంతటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి ఆ అదృష్ట మంత్రాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి మంత్రానికి మీరు కొన్ని కొంత బీజాక్షరాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకుండా ఉండటం మంచిదన్నమాట. అలా జపించటం వలన మనం లేని సమస్యలు అనేవి తెచ్చుకుంటాము ఒక్కొక్కసారి. ఎందుకు అంటే చెయ్యకూడదు అంటే మనం దేవుని పనులు విడిగా ఇంటి లోపల పూజ చేసుకునే రోజుల్లో పీరియడ్ టైంలో ఎలా అయితే ఎడంగా ఉంటామో అలా ఉండటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ రెండు విషయాల్లో మాత్రం మంత్రాన్ని చదవకుండా స్కిప్ చేయండి. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజుల పాటైనా కంటిన్యూయస్గా ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో జపించండి. దీనికి టైమింగ్స్ అలాగే వేరే నియమాలు నేను చెప్పట్లేదండి. మీకు కుదిరిన సమయంలో రెండు పూటల ఎప్పుడైనా జపించవచ్చు అనమాట. లేదు మీరు వ్యాపారం చేసేవాళ్ళైనా, ఉద్యోగం చేసేవాళ్ళైనా, ఏదైనా ఒక పని మీద మీరు ఒక లాభం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ముందుగా మీ సమస్యను మీ యొక్క చేసే వ్యాపారంలో అభివృద్ధి చెందాలని అమ్మని తలుచుకుంటూ ఇప్పుడు మీకు ఇచ్చే మంత్రాన్ని జపించండి. అలా జపించటం వలన మీ కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట.
అయితే ప్రతిరోజు కూడా ఎప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ముందుగా చదవటం అనేది ప్రారంభించండి. అలాంటి రోజులు ఎందుకు అంటే అమ్మవారికి ఇష్టమైన రోజులు, ప్రీతికరమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం. అందుకనేసి మీకు మంగళవారం కానీ శుక్రవారం కానీ జపించండి అని వీడియోలో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇరవై ఒక్క రోజులు ఖచ్చితంగా జపించండి. మీ యొక్క అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోయేటువంటి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి అన్నమాట. మీ వ్యాపారంలో పురోగతి అనేది లభిస్తుంది. మీ వ్యాపారంలో కాకుండా ఉద్యోగం ఉద్యోగం చేసేవాళ్ళు అయితే కనుక మీకు వచ్చేటువంటి అంటే మామూలుగా ఎవరైనా ప్రమోషన్స్ కోసం అలా ట్రై చేసే వాళ్ళకైతే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. వాళ్ళకి వెంటనే ప్రమోషన్స్ అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఇరవై ఒక్క రోజుల పాటు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే మంత్రాన్ని జపించండి. పర్టికులర్గా మీకు ఎన్నిసార్లు అనేది కూడా చెప్పడం జరిగిందండి. ఇక్కడ గమనించి చూడండి. నూట ఎనిమిది సార్లు అయితే మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు రెండు పూటల జపించండి. మీరు ఏదైతే జరగాలి, ఎంత అదృష్టాన్ని అయితే పొందాలి అని ఉందో ఖచ్చితంగా మీకు పొందుతారనమాట. మీకున్నటువంటి గ్రహ దోషాలనేవి తొలగింపబడి అదృష్ట దేవత మీ ఇంటి తలుపు అనేది తడుతుంది. అదృష్టం అనేది ఒక్కసారి ఇంట్లో కాలు పెడితే దాన్ని ఎవ్వరూ ఆపలేరండి. మనం ఊహించని స్థాయికి ఎదగటం అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి మనం చేసుకునేటువంటి చిన్న చిన్న పరిహారాలు లాంటివి చేసుకుంటూ చెప్పుకునే మంత్రాలను బట్టి కూడా మన గ్రహస్థితుల్లో మార్పులు వచ్చి మనకి అదృష్టం అనేది వెన్నంటి ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మన వంతు మనం ప్రయత్నం చేసి ఎదుట వేరే దాని గురించి ఆశపడటం అనేది ఎప్పుడు కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు మనం ఏమీ చేయకుండా కూర్చొని మనకు అది రాలేదు ఇది రాలేదు అని బాధపడటం అనేది చేయకూడదండి. అలా చేయటం వలన ఎలాంటి ఫలితము ఉండదు. మీ వంతు మీ ప్రయత్నం మీరు చేసిన తరువాత అమ్మని వేడుకోండి, ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుందనమాట. ఇప్పుడు అయితే మీకు స్క్రీన్ పైన మంత్రం ఏమిటనేది ఇస్తున్నాను. ఓం శ్రీ ఉచిష్ట వారాహి నమః. ఓం శ్రీ ఉచిష్ట వారాహి నమః. ఓం శ్రీ ఉచిష్ట వారాహి నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి అదృష్టం అనేది రాసిపెట్టి ఉంటుందండి. కానీ అది మనకి వచ్చినప్పుడే, మనం ఆ తలుపు తీసినప్పుడే మన వెన్నంటి ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకుండా మీ అదృష్టాన్ని మీరే వెతుక్కుంటా వెళ్తూ ఉన్నట్లయితే అదృష్టం అనేది వచ్చి మీ వాకిట్లో నిలబడుతుందన్నమాట. కాబట్టి ఆ అదృష్టం వచ్చినప్పుడు మీరు వినియోగించుకున్నట్లయితే మీకు కోటీశ్వర యోగం అనేది కలుగుతుంది. ఎవ్వరూ కూడా ఎక్కడ మిస్ చేయకుండా ఇప్పుడు చెప్పిన విధంగా నియమాలు అనేవి పాటిస్తూ చెప్పిన సమయంలో మంత్రాలు అనేది జపిస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో అదృష్టానికి తప్ప వేరే దేనికి చోటు ఉండదు. ఎలాంటి మనస్పర్ధలకి, ఎలాంటి అపజయాలకి, ఎలాంటి ఇదికి టైం అంటే సమయం అనేది కూడా ఉండదన్నమాట. అంతటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే మంచి రోజులు అనేవి మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. అంతటి శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు, ఎవ్వరూ కూడా దీనిని దుర్వినియోగం చేసుకోవద్దు. Thanks for watching this video.